ఓం నమ శివాయ. ఈరోజు మనం యాదాద్రి గుట్ట దగ్గర భువనగిరి దగ్గర నాగిరెడ్డిపల్లి అని వచ్చాం. ఇక్కడ బంగారంతో తయారు చేసినటువంటి శివలింగం, అనేక రకాలైనటువంటి శివలింగాలు, అమ్మవార్లు, కాలభైరవులు, అష్టభైరవులు, ఒకటి కాదు రెండు కాదు, రెండు నేత్రాలు చాలా చూడడానికి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. అరుణాచల శివ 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 అరుణాచల. జై హనుమాన్, జై శ్రీరామ్, జై అరుణాచల. అరుణాచల శివ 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 అరుణాచల శివ. జై సాయిరామ్. అరుణాచల శివ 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 అరుణాచల శివ. జై గురు. శ్రీ మహాకాల భైరవాయ నమః. భస్మ మహారుద్రాయ నమః. జై జగదాంబ. ఓం నమ శివాయ. శ్రీ ధన శివలింగేశ్వర. ఓం నమ శివాయ. జై అరుణాచల, జై గురురమణ, జై సాయిరామ్, జై గురుదేవదత్త. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. అనేక రకాల శివలింగాలు, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వందల వేలు ఉన్నాయి ఇక్కడ శివలింగాలు. జై అరుణాచల.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. జై అరుణాచల, జై జై అరుణాచల, జై అరుణాచల, జై జై అరుణాచల, జై అరుణాచల. ఓం నమ శివాయ. జై అరుణాచల, జై జై అరుణాచల, జై అరుణాచల. ఓం నమ శివాయ. సాయినాథ్ మహారాజ్ की జై, జై నటరాజ్ స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై మహాకాళి. ఓం నమ శివాయ. జై సాయిరామ్. జై సరస్వతి మాత, జై మహారుద్రాయ. ఓం నమ శివాయ. జై అరుణాచల, జై జై అరుణాచల. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. అనేక రకాలైనటువంటి శివలింగాలు వందలు కాదు, పదులు కాదు, వందలు కాదు, వేలు మీద ఉన్నాయి ఇక్కడ అన్ని శివలింగాలు. బాణలింగాలు, నర్మదాలింగాలు, అనేక ప్రాంతాల నుంచి తెచ్చినటువంటి శివలింగాలు ఇవన్నీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ బంగారంతో తయారు చేసినటువంటి శివలింగం ఉంది ఇక్కడ. Very miracle. ఓం నమ శివాయ. జై అరుణాచల. ఇంకా గుళ్ళు కడుతున్నారు ఇక్కడ, నూతనంగా కొత్త భవనాలు కడుతున్నారు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర.
హరహర హరహర ధుని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మొత్తం 40 ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఇదంతా. భువనగిరికి 7-8 కిలోమీటర్ల దూరం ఉంటుంది నాగిరెడ్డిపల్లి. ఇక్కడ 40 ఎకరాల విస్తీర్ణంలో అనేక అయినటువంటి దేవాలయాలు, ఒకటి కాదు రెండు కాదు. బంగారంతో తయారు చేసినటువంటి శివలింగం, అమ్మవారు అనేక రూపాలు. జీవితంలో ఒక్కసారైనా చూడాలందరం. ఓం నమ శివాయ. జై గౌతమ్ బుద్ధ. ఓం నమ శివాయ. జై మహాకాళి. ఓం నమ శివాయ. జై గురుదేవ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. జై అరుణాచల, జై జై అరుణాచల. ఉపాసనే మహారాజ్ కీ జై. ఉపాసనే బాబా మహారాజ్. శ్రీచక్రాలు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. జలలింగాలు. జలలింగాలు.